ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేసుకున్న jagan. ఏపీలో పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. తాజా మాజీ మంత్రులకు సెక్యూరిటీ వెనక్కి తీసుకుంటుందని టీడీపీ ప్రభుత్వం. ఈ పరిణామాలని నిశితంగా గమనిస్తున్నారు మాజీ సీఎం జగన్. ఆయన సీఎంగా ఉన్నప్పుడు భారీ భద్రత ఉండేది. ఇంటి నుంచి jagan బయలుదేరితే పోలీసులు భారీ ఎత్తున ఉండేవారు. డెబ్బై ఐదు నుంచి వంద మంది పోలీసులు కనిపించేవారు. అయితే అధికారం పోయిన తర్వాత సెక్యూరిటీ సిబ్బంది తగ్గారు. అటు ఓడిపోయిన మంత్రుల సెక్యూరిటీని ప్రభుత్వం ఉపసంహరించుకుంటుంది. ఇప్పటికే చాలా మంది భద్రత తొలగించింది. ఈ లెక్కన మాజీ సీఎం జగన్కు సైతం భద్రతా సిబ్బంది తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ సెక్యూరిటీ కుదిస్తే లేనిపోని సమస్యలు వస్తాయని వైసీపీ భావిస్తుంది. అందుకే భారీ ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవాలని jagan డిసైడ్ అయినట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పట్లో చంద్రబాబుకు సెక్యూరిటీని కుదించింది. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న చంద్రబాబుకు నూట ఇరవై ఐదు మందికి పైగా పోలీసులు ఉండేవారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భద్రతా సిబ్బంది సంఖ్య డెబ్బై ఐదుకు తగ్గింది. అప్పట్లో దీనిపై టీడీపీ న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించింది. గత ఐదేళ్లుగా జరిగిన పరిణామాలతో కోర్టుల ఆదేశాలతో చంద్రబాబు భద్రత పెంచాల్సి వచ్చింది. పుంగనూరు ఘటన తర్వాత నేషనల్ సెక్యూరిటీ గార్డ్ చంద్రబాబు భద్రతపై పునఃసమీక్షించింది. అటు కోర్టు ఆదేశాల మేరకు ఏపీ ప్రభుత్వం సైతం భద్రతను పెంచాల్సి వచ్చింది. అయితే చంద్రబాబులా jagan పరిస్థితి లేదు. ఎందుకంటే వైసీపీకి విపక్ష హోదా కూడా దక్కలేదు. ఈ ఎన్నికలో కేవలం పదకొండు సీట్లకు మాత్రమే ఆ పార్టీ పరిమితమైంది. అందుకే ప్రత్యర్థులకు ఎలాంటి ఛాన్స్ ఇవ్వకూడదని jagan భావిస్తున్నారు. ఈ క్రమంలో ప్రైవేట్ సెక్యూరిటీపై దృష్టి సారించారు. ఓ ప్రైవేట్ ఏజెన్సీ నుంచి దాదాపు ముప్పై మందిని ఆయన నియమించుకున్నట్లు తెలుస్తుంది. సోమవారం ఉదయం ప్రైవేట్ సెక్యూరిటీ తాడేపల్లి ప్యాలెస్కి వచ్చింది. వెంటనే వారు విధుల్లో చేరారు. షిఫ్ట్కి పది మంది చొప్పున మూడు షిఫ్టుల్లో వీరు విధులు నిర్వహించనున్నారు. తెలంగాణలో వైసీపీకి చెందిన ఓ వ్యక్తి ఏజెన్సీ నుంచి వీరందరినీ నియమించినట్లుగా తెలుస్తుంది. jagan జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా ఈ సిబ్బంది ఉంటారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో తాడేపల్లిలో ఆయన నివాసం ముందు నుంచి సామాన్య ప్రజలు వెళ్లకుండా పోలీసులు ఆ ప్రాంతంలో కఠినమైన ఆంక్షలు విధించారు. దీంతో స్థానిక ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో దాదాపు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు అదనంగా ప్రయాణించాల్సి వచ్చేది. స్థానిక ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. jagan ఇంటి ముందున్న రోడ్డుపై ఆంక్షలు తొలగించింది. దీంతో ఆ రోడ్డు ఉండవల్లి నుంచి మంగళగిరి వెళ్లేందుకు అందుబాటులోకి వచ్చింది. ఇకపై jagan మాజీ సీఎంగా, సాధారణ ఎమ్మెల్యేగా మాత్రమే కొనసాగాల్సి ఉంటుంది. దీనికి అనుగుణంగానే ఆయన భద్రతతో మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో ముందస్తుగా jagan ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందిని సిద్ధం చేసుకున్నారని తెలుస్తుంది. గతంలో కూడా jagan ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర సమయంలో ప్రైవేట్ భద్రతా సిబ్బందిని భారీ మొత్తంలో నియమించుకున్న విషయం తెలిసిందే. కాగా jagan సీఎంగా ఉన్న సమయంలో తనకు తన ఫ్యామిలీకి భద్రత కోసం స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ను ఏర్పాటు చేస్తూ ఓ ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే.